మూవీ పైరసీ కేసులో అరెస్టైన ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని త్వరలో నిర్దోషిగా బయటకు వస్తారని ఏపీ High Court న్యాయవాది పటేటి Rajarao ప్రకటించారు. ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు అయిన మాట్లాడుతూ ఇమ్మడి రవి కేసు విషయంలో చట్టపరంగా బలమైన వాదనలు వినిపించి త్వరలోనే బెయిల్పై విడుదలయ్యేలా చర్యలు తీసుకుంటానని Rajarao తెలిపారు. పోలీసులు నమోదు చేసిన సెక్షన్లు బెయిల్బుల్ సెక్షన్లు కావడంతో బెయిల్ పొందడం సులభమని పేర్కొన్నారు. త్వరలో రవి తండ్రిని కలిసి ధైర్యాన్ని అందిస్తామని తెలిపారు. రవి చేసినది తప్పే అయినప్పటికీ తెలుగు ప్రజల మద్దతు అతనికి ఉందన్న అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు. ప్రజల పక్షాన్ని నిలబడి న్యాయస్థానంలో న్యాయాన్ని గెలిపించేందుకు కృషి చేస్తానని పేటేటి Rajarao స్పష్టం చేశారు.
ఈ విధంగా అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి గౌరవ పోలీసు వారు గౌరవ కోర్టు వారి ఎదుట జ్యుడిషియల్ రిమాండ్కి కస్టడీకి పంపించడం జరిగింది. ఈరోజు నేను అనేది ఏంటంటే, ఈ విధంగా ఇమిడి రవిని త్వరలో నేను నిర్దోషిగా చట్టపరంగా కోర్టు ఆర్డర్తో రిలీజ్ చేస్తాను కూడా, నేను జైలు నుండి విముక్తి చేసే విధంగా చేస్తాను కూడా నా వాదనలు వినిపించి గౌరవ కోర్టులోని విధంగా న్యాయం చేసే విధంగా చేస్తానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ విధంగా ఐబొమ్మ ఇమిడి రవి జ్యుడిషియల్ రిమాండ్లో కస్టడీలో ఉన్నా కూడా వాళ్ళ తండ్రి గారు చాలా బాధలు పడుతున్నాడు. అదేవిధంగా అతనికి కూడా తెలియజేస్తున్నాను, మీరు కంగారు పడాల్సిన విషయం లేదు. ఖచ్చితంగా కూడా మీకు గౌరవ కోర్టు పరంగా చట్టపరంగా న్యాయం జరిగేలా కూడా చూస్తానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏపీ High Court సీనియర్ న్యాయవాదిగా నేను ఈ విధంగా పనిచేస్తున్నాను. ఈ విధంగా నా పేరు పేటేటి Rajarao అలియాస్ వకీల్ సాబ్ అంటారు. ఏపీ రాష్ట్ర ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, త్వరలో ఈ విధంగా మీ కలలను త్వరలో నెరవేరుస్తాను, అతను నిర్దోషిగా జైలు నుండి బయటకు తెస్తాను అని కూడా మీకు పదే.